వైసీపీ నేత మాజీ మంత్రి విడదల రజిని పార్టీ మారడానికి రెడీ అవుతున్నారా? ఆమె వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారా? ఆమె మరో పార్టీలోకి జంప్ చేయబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ రాజకీయాల లీకులను స్వయంగా మీడియాకి ఇచ్చింది ఆవిడ అనుచరులే అని తెలుస్తోంది. ఇంతకీ ఆమె ఎందుకు పార్టీ మారబోతున్నారో తెలిస్తే షాక్ అవుతారు. ఇటీవల ఎన్నికల్లో ఆమె గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. గతంలో చిలకలూరుపేట స్థానం నుంచి ఆవిడ పోటీ చేసి విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి రజనీకి జగన్మోహన్ రెడ్డి షాక్ ఇచ్చారు. ఆమెను గుంటూరు వెస్ట్ బరిలో నిలిపారు జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఆమె దారుణంగా పరాజయం పొందారు. ఫలితాల షాక్ నుంచి కోలుకున్నటువంటి రజనీ వెంటనే జగన్తో చర్చించి మళ్ళీ చిలకలూరుపేట నుంచి బరిలోకి దిగడానికి సన్నద్ధం చేసుకున్నారు. తన కార్యక్షేత్రంగా పేటను ఎంచుకున్నారు రజనీ. తాజాగా ఆమెకి పార్టీ హైకమాండ్ నుంచి ఊహించని సందేశం అయితే అందింది. రజనీ చిలకలూరుపేటని ఖాళీ చేసి రేపల్లె నుంచి రంగంలోకి దిగేలా ప్లాన్ చేసుకోవాలని, అక్కడి నుంచే 2029లో పోటీ చేసేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు సజ్జల రామకృష్ణారెడ్డి. రేపల్లెలో హ్యాట్రిక్ విజయాలతో దూకుడు మీద ఉన్నటువంటి మంత్రి అనిగాని సత్యప్రసాద్ను ఓడించాలంటే రజనీయే సరైన అభ్యర్థి అని భావించాడట జగన్మోహన్ రెడ్డి. చిలకలూరుపేట టు గుంటూరు వెస్ట్, తాజాగా రేపల్లెకి షిఫ్ట్ చేయడాన్ని ఆవిడ జీర్ణించుకోలేకపోతున్నారట. చిలకలూరుపేటను వేయడానికి ఇష్టపడినటువంటి ఆమె పార్టీ మారేందుకే సన్నాహాలు చేసుకుంటున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఆమె ఏ పార్టీ కండవా కప్పుకుంటారో తెలియదు, కానీ వైసీపీకి గుడ్ బై చెప్పడానికి రెడీ అయినట్లుగా లీకులైతే వస్తూ ఉన్నాయి. వీటిని స్వయంగా ఆమె టీమే లీక్ చేస్తుందని మీడియాలో ప్రచారం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి తలాతోకాలైనటువంటి నిర్ణయాలు తన రాజకీయ జీవితంతో ఫుట్బాల్ ఆడుకుంటున్నాయని రజనీ భావించిందని, ఈ నిర్ణయానికి ఆవిడ వచ్చిందనేటువంటి సమాచారం అయితే అందుతుంది. మరి పార్టీ హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.